Friends, welcome to Madhurima Boutique. Aruna madam గారండి మనకు అన్ని కంప్యూటర్ మగ్గంలో యూనిక్ గా డిజైన్స్ ఇచ్చేసారు. అన్ని కూడా మన చాయిస్ అన్నారు మేడం. శారీకి మ్యాచింగ్ గా టోటల్ మనం అన్ని మేడం హైనెక్సే అడిగారు. మనం ఇలా వన్ సైడ్ బంచ్ ఇచ్చేసాం చూడండి. హ్యాండ్ లో కూడా ఇలా వర్కౌట్ చేసేసుకొని బార్డర్ ఇచ్చేసాము హ్యాండ్ కూడా. సో ఫ్రెండ్స్, ఎంత యూనిక్ గా ఉందో చూడండి. ఫ్రంట్ కూడా చూడండి, వర్క్ కానీ కలర్ కాంబినేషన్స్ చాలా నీట్గా వచ్చేసాదండి వర్క్ ఫినిషింగ్. ఇది లావెండర్ చూడండి, శారీ అంతా కూడా సెల్ఫే వచ్చేసింది. మనం చూడండి ఇలా not work తోనే ఇలా వర్క్ ఇచ్చేసుకున్నాం టోటల్ అంతా కూడా. హ్యాండ్ లో చూడండి, మిడిల్లో ఇలా మనం వంకి స్టైల్ ఇచ్చేసాం చూడండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. హ్యాండ్ లో చిన్ని కట్ వర్క్ ఇచ్చేసాం ఇలా చిన్ని షేప్ లో. ఇది కూడా కంప్యూటర్ లో చూడండి, బ్లూ శారీ ఎంత కాంబినేషన్ వెల్వెట్ గా ఉందో, చాలా లుక్కీగా వచ్చేసిందండి. ట్యాజెస్ కూడా చూడండి, మనం మగ్గంతోనే కంప్యూటర్ లోనే కూడా మనం ట్యాజెస్ ఇచ్చేసాం బ్యాక్ సైడ్. ఇవన్నీ కూడా మనకు సింపుల్ బడ్జెట్ లో అండి. అన్నిటికీ కూడా మనం మగ్గం చేయలేం కదా, ఇలా సింపుల్ గా కావాలన్న వారికి ఇలా మనము చూడండి సింపుల్ బడ్జెట్ లో ఇలా హ్యాండ్ బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ గా వర్క్ ఇచ్చేసాం చూడండి. అంతా కూడా ఇలా నీట్ వర్క్ వచ్చేసి. ఇది కూడా స్కాలప్ లో చూడండి, మొత్తం నీట్ గా నెక్ అంతా స్కాలప్. బుటీస్ కూడా చూడండి, మనకు ఇక్కడికి మ్యాచింగ్ గానే బుటీస్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ చూడండి, ప్రతిదానికి ట్యాజిల్స్ ఎంత నీట్ గా వచ్చేసాయో. ఎక్కువ మేడం హైనెక్సే చెప్పారన్నా కదండి. చూడండి హైనెక్ లోనే మనకు శారీలో అంతా కూడా ప్యారెట్స్ వస్తే ఇలా వన్ సైడ్ ప్యారెట్ ఇచ్చేసుకొని అంతా కూడా ఇలా వర్క్ చేసేసుకున్నాం చూడండి. ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్లవర్ కూడా, వర్క్ ఫినిషింగ్ కూడా. హ్యాండ్ లో కూడా శారీలో వచ్చిన బంచే వేసాం చూడండి. ఇక్కడంతా కూడా ఒక బంచ్ ఇచ్చేసాం. ఇది కూడా చూడండి, మనం వన్ సైడ్ లో ఇలా పింఛం టైప్ వచ్చేసి అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో, సింపుల్ బడ్జెట్ లో అయినా కూడా ఎంత లుకీగా వచ్చేసిందో చూడండి. హ్యాండ్ లో కూడా మనము ఇలా వన్ సైడ్ కి ఇచ్చేసాం చూడండి. కూడా ఇలా ట్రీతో మనకు ప్యారెట్స్, పికాక్స్ అలా వచ్చేసాయి. మేడం అయితే మనకు ఇందులో ఉన్న ఫ్లవర్స్ బేసిక్స్ తో వర్క్ చేయమన్నారు చూడండి. మనం వన్ సైడ్ లో ఇలా వర్క్ ఇచ్చేసుకున్నాం చూడండి, ఎంత నీట్గా వర్క్ వచ్చేసిందో. ఇక్కడ కూడా మనము అంత బుటీస్ ఇచ్చేసుకున్నాం, బార్డర్ అదే ఉంది, అంతా కూడా ఇలా బుటీస్ ఇచ్చేసాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, శారీకి మ్యాచింగ్ గా హై నెక్ లో కూడా ఇలా వన్ సైడ్ డిజైన్స్ చాలా యూనిక్ గా ఉన్నాయి. ఇలా మీకు కూడా కావాలంటే Madhurima Boutique YouTube channel follow అవుతుందండి.